హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా చేయగలిగే ఎగ్ మసాలా గ్రేవీ అండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా సరే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఉడకబెట్టి పెంకి తీసి అయితే పెట్టాను. వీటిని అయితే సగానికి అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు కావాలంటే ఎగ్ పళంగా అయినా వేసేసుకోవచ్చు. ఎగ్కి అక్కడక్కడ ఘాట్లు పెట్టి ఎగ్ లాగా అయినా వేసేసుకోవచ్చు. ఇలా సగానికి అయితే అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు ఒక కప్పు వరకు చిన్నగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే తీసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. ఇలా సన్నగా సీల్చండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు టమాటోని అయితే తీసుకోండి. చిన్నవైతే 2 టమాటాలను అయితే తీసుకోండి. ఎర్రగా అయితే ఉండాలి టమాటాలు బాగా పండి. ఇట్లా కట్ చేసేసి టమాటా ప్యూరీ కింద అయితే చేసేయాలి. మిక్సీ జార్లో అయితే వేసుకుని మెత్తగా అయితే ప్యూరీ కింద అయితే చేసేయండి. చూడండి, ఇలా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి ముందుగా అయితే. ఈ ఆయిల్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడిగా అవ్వకముందే పోసిన ఎమ్మట అయితే సాల్ట్ అయితే వేసుకోండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి గరిటె అయితే తీసుకుని ఇవన్నీ ఆయిల్లో కలిసేట్టుగా కలపండి. కలిపిన తర్వాత ఆయిల్ వేడవుతుండగా ఇందులోకి కట్ చేసి పెట్టిన ఎగ్స్ని అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకోవాలని ఏమీ లేదండి, మీరు కావాలంటే ఎగ్స్ పలంగా అయినా వేసేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఉప్పు కారం పడితే సరిపోతుంది ఎగ్స్కి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకోవడం వలన ఎగ్స్కి ఉప్పు కారం మసాలాలు ఇవన్నీ పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. తీసిన తర్వాత మిగిలిన ఆయిల్లోకి చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే వేసుకోవాలి ఇప్పుడు. అలాగే 2 యాలకులు, 2 లవంగాలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1-2 బిర్యానీ ఆకులు అయితే వేసుకోండి. వీటిని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసుకోవాలి. మన గ్రేవీ బాగా రావాలంటే ఉల్లిపాయ ముక్కలు మటుకు చాలా చిన్నగా అయితే తరగాలి. మీరు తీసుకునే ఎగ్స్ని బట్టి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. 4 ఎగ్స్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గుతూ ఉండగానే సాల్ట్ అయితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేయండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి.
ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక 4 నిమిషాల పాటు మగ్గనివ్వండి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కచ్చాపచ్చా దంచిన అల్లం వెల్లుల్లి అయితే వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. అల్లం వెల్లుల్లిలు పచ్చివాసన కూడా పోతుంది. ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ అయితే వేసేయండి. ఆ వీడియో క్లిప్ అయితే కొంచెం మిస్ అయిందండి. టమాటా ప్యూరీ అయితే వేసేసి పచ్చివాసన పోయేదాకా, టమాటాలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా అయితే మగ్గించండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే వేసుకుందాం. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసుకోండి. వేసుకుని నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి చూసుకుని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు పెరుగు అయితే పోసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ 1-2 నిమిషాల పాటు మగ్గించండి. ఇలా కలుపుతూ మగ్గిస్తూ ఉండగానే ఆయిల్ అయితే పైకి వస్తుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపిస్తున్నప్పుడు ఇందులోకి అయితే ఇప్పుడు వాటర్ అయితే పోసుకోవాలి. 1 కప్పు వరకు వాటర్ అయితే పోస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఆల్రెడీ మగ్గిపోయాయి కాబట్టి ఎక్కువ వాటర్ కూడా పోయవలసిన అవసరం లేదండి. 1 కప్పు వరకు వాటర్ అయితే పోసుకుని కొద్దిసేపు ఉడికిన తర్వాత అయితే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడకనిద్దాం. 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఇందులోకి ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ని అయితే వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత ఈ మసాలాలు కూడా ఎగ్స్ పట్టిస్తూ ఇంకొంచెం దగ్గరగా కూర అయితే ఉడకనివ్వాలి. ఫైనల్గా ఎగ్స్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయవచ్చు. మీరు కావాలంటే ఇందులోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవచ్చు మీ దగ్గర ఉన్నట్లయితే. ఎలా చేస్తే రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఈ ఎగ్ మసాలా గ్రేవీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.